Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఓం నమో వెంకటేశాయ. అంటే కొన్ని కొన్ని యాదృచ్ఛికంగా జరుగుతాయేమోనండి, తెలియదు నాకు. ఎందుకో సడన్గా గుర్తొచ్చింది. ముందు నేను ఒక కథ చదివి వినిపిస్తాను మీకు, టైటిల్కి తగ్గట్టు మిగతా మీరు చూద్దరు. కానీ PVRK Prasad గారిది సర్వసంభవం 11వ సంఘటన కాసులహారం. కొద్దిగా లిటిల్ బిట్ స్పీడ్ చదువుతాను, తప్పుగా అనుకోకండి ఏమనుకునేది. ఆ రోజు 1980 అక్టోబర్ నెల చివరి వారంలో ఒక గురువారం. ఆ మధ్యాహ్నం నేను చాలా అత్యవసరమైన సమావేశంలో ఉండగా ఆలయ పేష్కార్ దగ్గర నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది. పేష్కార్ నాకు చెప్పిన విషయం ఏంటంటే, కర్ణాటక నుండి 20 మంది సభ్యుల బృందం, కుటుంబం ఒకటి వచ్చింది, భక్తుల కుటుంబం. వాళ్ళంతా మొత్తం 108 బంగారు నాణేలతో, అంటే కాసులతో స్వామివారి కోసం ఒక కాసుల హారాన్ని తయారు చేయించారు. ప్రతి ఒక్క కాసు మీద శ్రీవారి నామం, అమ్మవారి నామం చెక్కించారు. ఆ కాసుల హారాన్ని స్వామివారికి సమర్పించుకోవాలని ఆ భక్తుల కోరిక. అంతేకాదు, ఆ హారాన్ని ఆ మర్నాడే అంటే శుక్రవారం అభిషేకానంతరం స్వామివారికి అలంకరిస్తే తమ కుటుంబ సభ్యులంతా శ్రీవారిని ఆ అలంకరణలో చూసి తరించాలన్నది వారి తాపత్రయం. నిజానికి అప్పటికి కొన్ని దశాబ్దాలుగా అమల్లో ఉన్న నిబంధనల ప్రకారం ఏ భక్తుడైనా స్వామివారికి తమ ముడుపుని ఏ బహుమానం రూపంలో ఇవ్వాలనుకున్నా దాన్ని నేరుగా హుండీలో సమర్పించుకోవాలి, లేదా వారి తృప్తి కోసం, వారి సంతృప్తి కోసం వారు ఆ బహుమానాన్ని ఆలయ అధికారులకిచ్చి రసీదు తీసుకోవచ్చు. అక్కడ నుంచి ఆ బహుమానం టీటీడీ ట్రెజరీకి పంపించబడుతుంది. అలా కాక ఎవరైనా భక్తులు తాము తెచ్చిన బహుమానాన్ని స్వామివారికి అలంకరింపజేయాలని కోరుకున్నట్లయితే వారు ఆ బహుమానం విలువకు సమానమైన సొమ్ముని, అంటే వర్తన, దేవస్థానానికి చెల్లించాల్సి ఉంటుంది. ఇది పాతకాలంలో రాజులు, జమీందారులు, ఇతర సంపన్నులు తరచూ ఇలాంటి బహుమానాలు తీసుకొచ్చి స్వామివారికి అలంకరింపజేయాలని పట్టుబడుతూ ఉండే నేపథ్యంలో ఈ నిబంధనని ప్రవేశపెట్టినట్లు కనిపిస్తుంది. ఈ నిబంధన గురించి పేష్కార్ అప్పటికే భక్తుల బృందానికి వివరించడం జరిగింది. కానీ వాళ్ళ ఆరాటం, ఆవేదన ఆ నిబంధన వినిపించుకునేలా లేవు. శ్రీనివాసుని ఆదేశాల మేరకే తాము ఆ కాసులహారం తయారు చేయించి తిరుమలకు వచ్చామని, ఈ ముడుపు తనకు సమర్పించుకోవడంలో ఏదైనా ఇబ్బంది ఉంటే ఎవరినో కలుసుకోవాలని కూడా ఆ శ్రీనివాసుడే చెప్పాడని వాళ్ళు పేష్కార్తో పదే పదే వినిపించున్నారట. అతను ఏం చేయాలో తెలియక నాకు ఫోన్ చేశాడు. నేను సరే ఓ గంటలో నేనే అక్కడికి వస్తాలేవయ్యా అన్నాను. అలాగే కొండ మీదకి చేరుకున్నాను. ఆ భక్త కుటుంబాన్ని తీసుకువచ్చి పేష్కార్ నాకు పరిచయం చేశాడు. కర్ణాటకలోని చిక్కమగళూరు జిల్లా లక్కపల్లి గ్రామానికి చెందిన ఆ కుటుంబానికి పెద్ద డిఎస్ నాగరాజారావు ఒక ప్రాథమిక టీచర్. తన చిన్నతనంలోనే, తన చిన్న జీతంతోనే అతను తన తల్లిదండ్రుల్ని, చెల్లెళ్ళని, తమ్ముళ్ళని, తన కుటుంబాన్ని పోషించుకోవాల్సిన స్థితి. పేరుకి కొద్దిగా భూమి ఉన్నా అదంతా బీడు పడింది అవ్వడం వల్ల దాని మీద వచ్చే ఆదాయం శూన్యం. ఆ నాగరాజారావు చెప్పిన కథ ఇలా ఉంది. 15-16 సంవత్సరాల క్రితం నాగరాజారావుకి ఒక రాత్రి స్వప్నంలో శ్రీ వెంకటేశ్వరుడు ప్రత్యక్షమై, నాకు కాసుల పేరు సమర్పించుకుంటావా అని అడిగాడు. దాన్ని నాగరాజారావు పెద్దగా పట్టించుకోలేదు. ఒకరోజు గడిచాక ఒక ఉదయాన్నే ఎవరో భక్తులు అతని ఇంటికి వచ్చి తిరుపతి ప్రసాదం లడ్డు ఇచ్చారు. వెంటనే నాగరాజారావు గారికి ఆ ముందు రోజు రాత్రి కల జ్ఞాపకం వచ్చింది. దాంతో కుటుంబ సభ్యులందరినీ సమావేశపరిచి ఈ విషయం చర్చించాడు. ఏం చేద్దామంటే ఏం చేద్దామంటూ అందరం ముఖాముఖాలు చూసుకున్నారు. ఎందుకంటే ఆ ఇంట్లో ప్రతి ఒక్కరూ శ్రీనివాసుని ఉనికి పట్ల విశ్వాసము, భక్తి ఉన్నవాళ్లే. కానీ స్వామివారికి 108 కాసుల పేర్లు సమర్పించుకునేటంత స్తోమత వాళ్ళకి లేదు. కనీసం ఒక్క బంగారు కాసు చేయించే శక్తి కూడా లేదు. ఏం చేయాలో తేల్చుకోలేక తర్వాత చూద్దాంలే అంటూ ఆ విషయాన్ని అప్పటికి వాయిదా వేశారు. ఆ రాత్రి మళ్ళీ నాగరాజారావుకి స్వప్నంలో స్వామివారు సాక్షాత్కరించారు. మరోసారి తన అభీష్టాన్ని గుర్తు చేశారు. ఈసారి నాగరాజారావు ఈ అంశాన్ని గట్టిగా మనసుకు తీసుకున్నాడు. మర్నాడు కుటుంబ సభ్యులందరినీ కూర్చోబెట్టాడు. జరిగిన సంఘటనలన్నీ నెమరు వేసుకున్నారు. ఒక్క నిర్ణయానికి వచ్చారు. అదేంటంటే రాగి కాసుల హారం తయారు చేయించి అందులో అక్కడక్కడా కొన్ని వెండి కాసులు చేరుద్దామని. మళ్ళీ ఆ రాత్రి నిద్రలో నాగరాజారావుకి శ్రీవారి దర్శనమిచ్చి బంగారు కాసుల పేరు కానుకగా ఇయ్యవా అని మరోసారి నొక్కి చెప్పారు. దీంతో ఇక నాగరాజారావు తట్టుకోలేకపోయాడు. ఆ రాత్రి ఇంక నిద్ర పట్టలేదు. ఎంత త్వరగా తెల్లవారుతుందా, ఎంత వేగంగా ఈ విషయాన్ని ఇంట్లో అందరికీ చెప్పి పరిష్కారం వెతుకుదామా అన్న ఆరాటంలోనే ఆ మిగతా రాత్రి గడిపాడు. తెల్లవారుతూనే మళ్ళీ కుటుంబం అంతా కూర్చున్నారు. ఇంట్లో ఆడవాళ్ల మంగళసూత్రాలన్నీ కలిపిన 1-2 బంగారు కాసులన్నా చేయించలేమే, 108 కాసులతో బంగారు హారం ఎలా చేయించాలి, ఎలా ఎలా అని తర్జన భర్జనలు అయ్యాక సరే, కానుక కోరిన ఇలవేల్పే ఈ సమస్యని కడతేర్చే మార్గం చూపిస్తాడు అని అనుకున్నారు. అంతే. ఆ రోజు నుంచి తమ కుటుంబం అంతా రోజుకి ఒక్క పూట మాత్రమే భోజనం మానేసి అందువల్ల మిగిలే ఖర్చు శ్రీవారి బంగారు కాసుల కోసం ఆదా చేయాలన్నదే వారు తీసుకున్న నిర్ణయం. దాదాపు 6 మాసాల పాటు ఆ కుటుంబంలోని పసిపిల్లల దగ్గర నుంచి వృద్ధుల దాకా ప్రతిరోజు రోజుకి ఒక్క పూట ఉపవాస దీక్ష అవలంబిస్తూ వచ్చారు. అలా కూడబెట్టిన సొమ్ముతో 6 మాసాల తర్వాత వాళ్ళు చేయగలిగింది, చేయించగలిగింది కేవలం 2 బంగారు కాసులు. 6 నెలలు ఒక్క పూట భోజనం మానేసి కూడబెడితే చేయించింది 2 బంగారు కాసులు. ఇంకా 106 కాసులు చేయించాలి. నాగరాజారావు కుటుంబం శ్రీనివాసుడి మీదే భారం వేశారు. నిత్యం స్వామిని స్మరిస్తూ ఉపవాసాలు కొనసాగించారు. ఈలోగా క్రమంగా ఇంట్లో పరిస్థితులు మారుతూ వచ్చాయి. నాగరాజారావు తమ్ముడికి ఉద్యోగం వచ్చింది. ఆ మరుసటి సంవత్సరంలో ఆ ప్రాంతంలో ఒక నీటిపారుదల పథకం అమల్లోకి వచ్చి నాగరాజారావు పొలాల్లోకి సాగునీరు ప్రవహించింది. 2-3 సంవత్సరాల కాలంలో వాళ్ళ బీడు భూముల్లో సేద్యం ఆరంభమైంది. వేసిన పంటలన్నీ సత్ఫలితాలను ఇస్తూ వచ్చాయి. మెరుగుపడిన ఆర్థిక పరిస్థితితో బంగారు కాసుల సేకరణ ఉద్యమం పుంజుకుంది. ఆరంభించిన 16 సంవత్సరాలకి వాళ్ళ దీక్ష ముగింపుకొచ్చింది. 108 కాసుల హారం తయారైంది. ఉపవాసాలతో పొదుపు చేసిన సొమ్ము, పంటల మీద ఆదాయంలో ఖర్చులు పోగా మిగిలిన సొమ్ము, అలా వాళ్ళు జీవించడం కోసం తిన్నది మినహా ప్రతి రూపాయిని మిగతాది పోగు చేసి అణువణువునా పొంగిపొర్లే భక్తిభావంతో ఆ రూపాయిల్ని బంగారు కాసులుగా మార్చి శ్రీవారికి కానుకగా సమర్పించుకునే ముహూర్తం వచ్చిన రోజున మరోసారి తిరుమలేశుడు నాగరాజారావు కళ్ళలో దర్శనమిచ్చాడు. అంతా కలిసే తయారు చేశారుగా హారాన్ని, మరి అంతా కలిసే రావండి కొండకి, వచ్చి నా ముడుపు చెల్లించుకోరా, మీ హారంలో నన్ను దర్శించుకోరా అని స్వామివారు కోరారు. ఇంకా విచిత్రం, మీకేమైనా ఇబ్బంది వస్తే ఈ వ్యక్తిని కలుసుకోండి అని చెప్తూ స్వామివారు ఒక మనిషిని చూపించి అంతర్ధానమయ్యారు. అంతా విన్నాను. శ్రీనివాసుడి పట్ల అనిర్వచనీయమైన నిర్మలమైన ఆ భక్తి, స్వప్నంలో స్వామివారు చెప్పినట్లు అనిపించిన పలుకుల పట్ల అచంచలమైన విశ్వాసం, ఆయన చెప్పినట్లు చేసి తీరాలన్న ఆరాటం నాగరాజారావు కుటుంబ సభ్యుల మొహాల్లో ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. అప్పటికే భక్తికి దారిద్ర్యానికి మధ్య దూరాన్ని ఛేదించుకుంటూ 16 సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణం చేసి శ్రీవారి కానుకతో కొండకు వచ్చిన వారి దగ్గర లక్కపల్లి తిరిగి వెళ్ళటానికి సరిపడే సొమ్ము మాత్రమే మిగిలిందట. ఇలా చెబుతున్న నాగరాజారావుకి ఒక్కసారిగా ఏదో స్ఫురించింది. మరుక్షణం ఆర్ద్రత ఆనందం నిండిన కంఠంతో, మీరే మీరే నాకు కలలో వెంకటేశ్వర స్వామి చూపించిన వ్యక్తి, మిమ్మల్నే కలుసుకోమని చెప్పాడు అంటూ నాగరాజారావు ఉద్వేగంతో నా చెయ్యి పట్టుకుని ఊపేశాడు. నా కళ్ళు చెమ్మగిల్లాయి. ఇక మిగతాది మీరు పుస్తకం కొనుక్కుని చదువుకోండి. చెప్పాల్సినటువంటి పాయింట్ వరకు నేను చెప్పేశాను. ఇక లాస్ట్లో నిర్ణయం తీసుకున్నారు. నిర్ణయం తీసుకుని బోర్డు సభ్యులంతా దైవచింతన గలవారు కావడంతో నాగరాజారావు భక్తి గాథ వాళ్ళను కూడా కదిలించి వేసింది. వెంటనే బోర్డు కాసులహారంలో ఆ విషయంలో తీసుకున్న చర్యకు ఆమోదముద్ర వేసింది. అంతేకాకుండా భవిష్యత్తులో ఎవరైనా పేద భక్తులు ఇవ్వదలిచిన బహుమానాల విషయంలో కూడా వర్తనకి మినహాయింపు అని తీర్మానించింది. నాలో అంతుపట్టని ప్రశ్నల్లో ఇది కూడా ఒకటి. ఎందుకలా జరిగింది? ఏ శక్తి నాగరాజారావుకి కాసులహారం చేయమని ప్రేరణ కలిగించింది? తదనుగుణంగా నిర్ణయం తీసుకునేలా నాకు శక్తినిచ్చింది. ఓం నమో వెంకటేశాయ. ఇది సర్వసంభవంలో PVRK Prasad గారికి ఎదురైనటువంటి స్వానుభవం. ఇది జరిగింది అంటే నమ్మేటువంటి వాళ్ళు ఈ జనరేషన్లో ఉన్నారా? స్వామివారి మీద అచంచలమైనటువంటి భక్తి ఉన్నవాళ్ళు కళ్ళు మూసుకుని ఎస్ ఖచ్చితంగా జరుగుతుందంటారు సరా. అటువంటి సంఘటనే మన కళ్ళ ముందే వెరీ రీసెంట్గా ఒకటి జరిగింది. అది కూడా ఇంచుమించు ఇలాంటిదే ఒక చిన్నపాటి కథనం. ఆయన ఏ స్థితి నుంచి ఎక్కడికి వచ్చారు అనేటువంటి విషయాలు పంచుకుంటూ మొన్న ఈ మధ్యన చూశాను. దాన్ని మనం ఒక్కసారి పునశ్చరణకి తెచ్చుకుంటే, అందరికీ హైదరాబాద్లో నీలోఫర్ కేఫ్ సంగతి అందరికీ తెలిసిందే కదా. మొన్న మధ్యన ఒక ఇంటర్వ్యూ కూడా చూసినప్పుడు ఏంటంటే, ఏమండి కింద చూస్తేనేమో 20 రూపాయల టీ ఇది 50 రూపాయలు, పైకి వస్తే ఏకంగా 250 రూపాయలు ఇదంతా ఉంది కదా అని చెప్పి ఒక క్వశ్చన్ అడిగారు ఆయన్ని. అది చాలా విచిత్రమైంది. ఆ నీలోఫర్ యజమాని బాబూరావు గారు, ఆయనకి సంబంధించింది. అక్కడ నాగరాజారావు, ఇక్కడ బాబూరావు. నీలోఫర్ టీ కొట్టులో క్లీనర్గా చేరి యజమానిగా మారి ఆసక్తికర జీవనయానం. హైదరాబాద్లో నీలోఫర్ హాస్పిటల్ పక్కనే ఉన్న టీ దుకాణం యజమాని బాబురావు తిరుమల శ్రీవారికి అక్షరాల 4.5 కోట్ల రూపాయల విలువైన బంగారు యజ్ఞోపవీతాన్ని వజ్రాలతో సహితం పొదిగి భక్తితో సమర్పించుకున్నాడు. ఈ విషయం రాష్ట్రం నలుమూలలా తెలిసి బాబురావుని భక్తులు అభినందిస్తున్నారు. శ్రీవారికి 4.5 కోట్లు కాదు 100 కోట్ల రూపాయలు విరాళం ఇచ్చిన అంబానీ లాంటి వారు చాలామంది కూడా ఉన్నారు. కానీ ఇక్కడ బాబురావు విరాళమే. బాబురావు గారు సమర్పించిన బంగారు యజ్ఞోపవీతాన్ని గురించే ఎందుకు చర్చ జరుగుతోంది అంటే విషయం ఆయన మాటల్లోనే చూద్దాం.
ఆయన మాటల్లో చెప్పాలంటే, తాను గతంలో దర్శనానికి వచ్చినప్పుడు దర్శనం చేసుకుని బయటికి వెళ్లే సమయంలో ఆలయంలో యజ్ఞోపవీతం ఇస్తావా అన్న మాట వినబడింది అని, దాంతో స్వామివారి ఆజ్ఞగా తనకు చెప్పారని భావించి ఈ యజ్ఞోపవీతాన్ని నెల రోజుల్లో చేయించి తెచ్చానని చెప్పారు. ఆ విషయం అలా పక్కన పెడితే అసలు 4.5 కోట్ల విలువైన వజ్ర ఖచ్చితమైన ఈ బంగారు యజ్ఞోపవీతాన్ని స్వామివారికి సమర్పించిన బాబురావు గతమేమిటో తెలుసా? బాబురావు అదే నీలోఫర్ ఆసుపత్రిలో టీ కొట్టులో క్లీనర్గా చేరాడు. చిన్ననాడే బాబురావు ఆదిలాబాద్ నుంచి పొట్ట చేత పట్టుకుని హైదరాబాద్ వచ్చాడు. టిక్కెట్ లేకుండా రైల్లో పడుకుని హైదరాబాద్ చేరుకున్న బాబురావు ఒక బట్టల దుకాణంలో పనికి చేరాడు. అయితే అక్కడ కూడా ఆయన్ని 15 రోజులకే తొలగించడంతో నాంపల్లి రైల్వే ప్లాట్ఫామ్ మీదనే పడుకుంటూ అక్కడే స్నానం చేస్తూ అక్కడే ఏదో పని చేసుకుంటూ ఉండేవాడు. ఆ తర్వాత నీలోఫర్ దుకాణంలో క్లీనర్గా చేరాడు. క్లీనర్గా చేరిన తర్వాత అతని పనితనం, చురుకుదనం, నిజాయితీ చూసి యజమాని వెయిటర్గా ప్రమోట్ చేశాడు. ఆ తర్వాత సూపర్వైజర్ చేశాడు. ఆ తర్వాత టీ మాస్టర్ గారు కూడా అతన్ని ప్రమోట్ చేశాడు. అలా బాబురావు టీ మాస్టర్గా ఎదిగిన తర్వాత యజమాని తన దుకాణాన్ని బాబురావుకు అప్పగించి ఈ దుకాణంలోనే ఇరానీ చాయ్, ఉస్మానియా బిస్కెట్లు మాత్రమే అమ్మాలని ఒక షరతు పెట్టి అతనికి అప్పగించేశాడు. అప్పటి నుంచి బాబురావుకి అదృష్టం కలిసొచ్చి ఆ దుకాణాన్ని 3 పువ్వులు 6 కాయలుగా చేశాడు. 3 బేకరీలు నగరంలో ఇతర చోట్ల నీలోఫర్ టీ కూడా. నీలోఫర్ ఆసుపత్రికి వచ్చే పేదరోగులకు అప్పుడప్పుడు వారితో వచ్చే వారికి ఉచిత భోజన సదుపాయాలు బాబురావు కల్పిస్తూ ఉంటారు. ఎవరైనా చనిపోయినా వారి బంధువులు స్వగ్రామాలకు మృతదేహాలు తీసుకు వెళ్ళలేకపోతే వారికి ఆర్థిక సాయం చేస్తుంటాడు. కేఫ్ పక్కనే ఉన్న ఆలయ నిర్వహణ కూడా ఆయనే చూసుకుంటాడు. ఇదే కాక చాలా వరకు గుప్తదానాలు కూడా చేశారు బాబురావు. తన మూలాలను ఎప్పుడూ మర్చిపోలేదు. అప్పుడప్పుడు టీ దుకాణంలో ఖాళీగా ఉన్న సమయంలో కస్టమర్లకు కూడా చెప్తుంటాడు, తాను నాంపల్లి రైల్వే స్టేషన్లో తిండి లేక పనులు చేసుకుని అక్కడే ప్లాట్ఫామ్ మీద పడుకుని అక్కడే స్నానం చేసేవాడిని చెప్తుంటారు. అందువల్ల అతను గతం మర్చిపోలేదు. ఇప్పటికీ సామాజిక సేవలో బాబురావు తన పాత్రను తను పోషిస్తూనే ఉన్నాడు. దైవభక్తి, యజమాని మీద భక్తి ఇప్పటికీ ఆయన పోలేదు. అందుకే స్వామివారికి ఒక భక్తుడిగా ఆ కానుక తాను సమర్పించుకున్నానని చెప్తుంటారు. అందువల్ల మళ్ళీ ఒకసారి ఆయనకి ఎదురైనటువంటి ఆ అనుభూతిని మళ్ళీ తలుచుకుంటూ, గతంలో తాను వెంకటేశ్వర స్వామి దర్శనానికి తిరుమల వెళ్ళినప్పుడు దర్శనం చేసుకుని బయటకు వెళ్లే సమయంలో ఆలయంలో యజ్ఞోపవేతం ఇస్తావా అన్న మాట వినబడిందని, దాంతో స్వామివారి ఆజ్ఞగా తనకు చెప్పారని భావించి ఆ యజ్ఞోపవేతాన్ని నెల రోజుల్లో చేయించి తెచ్చానని చెప్పారు బాబురావు గారు. 4.5 కోట్ల విలువైనటువంటి వజ్రఖచితమైన బంగారు యజ్ఞోపవేతం వెంకటేశ్వర స్వామికి సభక్తికంగా చేయించారు ఆయన కష్టపడినటువంటి సొమ్ములోంచి. అంబానీలు వందల కోట్లు ఇస్తారు. ఇన్ఫ్యాక్ట్ ఇంకా మాట్లాడితే అవినీతి పరులు చాలామంది కోట్లాది రూపాయలు వెచ్చించి కిరీటాలు కూడా చేయిస్తారు. కానీ వాటికి విలువ ఉండదు. విలువ ఎవరికి ఉంటుందంటే, ఇందాక చెప్పుకున్నాం కదా, ఒక పూట ఉపవాసం ఉండి తర్వాత స్వామివారి కటాక్షంతో అక్కడ పరిస్థితులు మారి 108 కాసులతో ఆయనకి కాసుల పేరు చేయించారు చూసారా, నాగరాజారావు కుటుంబం అలాంటి వాళ్ళు, అలాగే బాబురావు గారు లాంటి వాళ్ళు. ఇలాంటి వాటికి విలువ ఎక్కువ ఉంటుంది. అందుకే స్వామివారి మీద నమ్మకం సడలకుండా ఇంకా కోట్లాది మంది, కోట్లాది మంది భక్తులకి ఆయన కొంగు బంగారం అంటున్నాం చూసారా, ఇలాంటి సంఘటనలు విన్నప్పుడే. ఇవాళ వాళ్ళిద్దరినీ తలుచుకునేటువంటి అదృష్టం, ఈ అనుభవాల్ని మీతో పంచుకునేటువంటి అదృష్టం కూడా నాకు ఆ స్వామివారి ప్రసాదించింది. నేను నిమిత్త మాత్రుణ్ణి సుమా, ఇందులో నేను చేసిందంటూ ఏదీ లేదు, అంతా ఆయన చేయించుకున్నటువంటిదే. అందుకే ఆయన గురించి ఎవరన్నా తప్పు మాట్లాడినా, ఆయన సన్నిధిలో తప్పేమన్నా జరుగుతున్నా అప్పుడప్పుడు ఎక్కడికి పోతాయి లక్షణాలు, భార్గవరామ లక్షణాలు జన్మతహా వచ్చినటువంటి ఉంటాయి కదా కొన్ని, ఆ కఠినం ఇవన్నీ ఉంటాయి. లేదంటే స్వామివారిలాగే ఓం నమో వెంకటేశాయ. తప్పులేమన్నా ఉంటే క్షమించాలి. ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి the bird media.